Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మటన్ లివర్ ఫ్రై చేసుకుందామండి. దానికోసం నేను హాఫ్ కిలో తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి మటన్ లివర్. ఇది హాఫ్ కిలో తీసుకున్నాను. ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఇలా ప్యాన్ పెట్టి వాటర్ పోసుకున్నాను. కొద్దిగా లివర్ని కొద్దిగా బాగా ఉడకనిస్తే చాలు, ఒక 2 మినిట్స్ అట్లా. ఎందుకంటే ఈ వాటర్లో లివర్లో ఉన్న స్మెల్ ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. అందుకని కొద్దిగా ఇలా ఉడకబెట్టుకుందాము. చూడండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ బాగా లివర్ని ఉడికించుకొని పెట్టుకుందామండి. ఉడికితేనే కొంచెం బాగుంటుంది. లోపల ఉన్న మొత్తం గలీజు నీసు వాసన ఏం లేకుండా చాలా బాగా రెడీ అవుతుంది. ఒక 5 నిమిషాలు ఇలానే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, 5 మినిట్స్ తర్వాత చూడండి బాగా మెత్తగా మెత్తగా ఉడకదండి, ఒక 50% అలా ఉడికింటుంది. చూడండి, మొత్తం ఏమైనా నీసు గీసు ఉంటే ఈ వాటర్లోనే వెళ్ళిపోతుంది. దీన్ని స్టెయిన్ చేసుకుందాం మనము. కర్రీ కోసము ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా నేను. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో అయినా వేసుకోవచ్చు. 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయండి, చూసుకొని వేసుకోండి మీరు. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇంకా మీ దగ్గర చాపర్ ఉంటే ఇంకా చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. అందులోకి మసాలాలండి ఏం తీసుకోలేదు, అల్లం కూడా ఏం అవసరం లేదు. జస్ట్ నేను వెల్లిగడ్డ, పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను. ఇది బాగా మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకుందాము. చూడండి, ఇలా 50% ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు లివర్ వేసేసుకుందాము. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పసుపు, సాల్ట్ వేసుకుందాము. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్.
పసుపు ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాము. మటన్ లివర్ దొరకడం చాలా కష్టం అండి. మేము 2 షాపులు తిరిగి తెచ్చుకున్నాము. చాలా కాస్ట్ కూడా ఉంటుంది, చూసుకొని చేసుకోండి. తింటే కూడా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలానే దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అదే పచ్చిమిర్చి వెల్లిగడ్డ చూపించాను కదా, దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు వేసుకుందాము. పేస్ట్ ఉంటుంది కదా, పచ్చిమిర్చిది వెల్లిగడ్డది ఒకసారి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ మొత్తము బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ధనియాల పౌడరు, 1 స్పూన్ గరం మసాలా. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం టేస్ట్ చూసుకొని కారం వేసుకోవాలి. నేను 1 స్పూన్ అంత వేస్తున్నా. మీకు కావాలంటే అదే కారం సరిపోతుంది అంటే గమ్మున అయిపోవచ్చు, వేసుకోవాల్సిన అవసరం లేదు. అంతా వేసుకొని ఒకసారి బాగా ముక్కలు పట్టేలాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం 2 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ తర్వాత బాగా మసాలాలు కూడా బాగా పట్టాయి కదా. ఇప్పుడు మనము కొన్ని వాటర్ పోసుకుందాము. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, లివర్ కదండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి పుదీనా వేసుకుంటున్నా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఉడకనిద్దాము.
చూడండి ఫ్రెండ్స్, బాగా దగ్గరికి అయిపోయింది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి నేను ఒక లెమన్ పిండుకుంటున్నా. చూడండి, ఒక నిమ్మకాయ తీసుకొని పిండేసుకుంటున్నా నేను. నిమ్మకాయ వేసుకోవడం వల్ల బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని దింపేసుకుంటే లివర్ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూడండి, చూడడానికి కూడా ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.